నిన్న అందరూ దీపావళి బాగా చేస్తున్నారు అనుకుంటా, అందరూ సేఫ్గా దీపావళి చేస్తున్నారని ఆశిస్తూ, అందరికి భగవంతుడు లక్ష్మీదేవి కటాక్షం అందరి మీద ఉండాలని, అందరికీ మంచి ఆరోగ్యం, ధనం, బలం అన్నీ ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ, ఈ మధ్యన విశాఖపట్నంలో దీపావళికి ముందే బాంబులు పేలిపోయాయి. పేపర్లోని, టీవీల్లోని, సోషల్ మీడియాలోని, వైసీపీ నాయకుల మధ్యలోని, వైసీపీ పార్టీలోని బాగా పెద్ద పెద్ద బాంబులు పేలాయి. క్షుణ్ణంగా అసలు ఆ బాంబులు ఎందుకు పేలాయి? ఇన్ని సంవత్సరాలు అంటే సంవత్సరం నాలుగు నెలల గవర్నమెంట్లో ఇప్పుడు దాకా డిఆర్సీలు చాలాసార్లు అయ్యాయి. ఇన్నిసార్లు డిఆర్సీల్లో విశాఖపట్నం డిఆర్సీ ఎప్పటి నుంచో ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు నచ్చినట్టుగా మాట్లాడుకోవడం, నచ్చింది చేసుకోవడం జరుగుతూనే ఉంది. ఇప్పుడు కొత్తగా చెప్పేదేం లే. కాకపోతే మొన్న డిఆర్సీ మాత్రం కొంచెం భిన్నంగా ఏదో వైసీపీ నాయకుల మధ్యలోనే చిన్న చిన్న తగులున్నట్టు, vijayasaireddy ఏదో మాట్లాడినట్టు, కొంతమంది ఎమ్మెల్యేలు ఏదో వ్యతిరేకంగా మాట్లాడినట్టు వాళ్ళ పేపర్లోని, వాళ్ళ టీవీల్లోని, వాళ్ళు సపోర్ట్ చేసే సోషల్ మీడియాలోని రాయించుకొని హడావిడి హడావిడి చేశారు. రెండు మూడు రోజులు ఏకంగా టీవీలన్నీ ఇంక వేరే వార్తలు అసలు లేనట్టుగా అదే వార్తని ఫోకస్ చేసి చూశారు. నాకు అది తర్వాత ఆలోచిస్తే ఒక చిన్న సినిమాలో చిన్న సీన్ గుర్తొచ్చింది. ఈశ్వర్ సినిమా మీ అందరూ చూసే ఉంటారు, ప్రభాస్ గారు ఫస్ట్ మూవీ. ఆ మూవీలో చిన్న సీన్ నాకు గుర్తొచ్చి మీ అందరూ చూపేద్దామని చెప్పి ఈవేళ మీ అందరి ముందు రావడం జరిగింది. ముందు ఆ సీన్ చూడండి. ఈ సీన్ మీరు చూస్తే ప్రభాస్ గారు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి సినిమాకి వెళ్దాం అనుకుంటారు, ఫస్ట్ డే ఫస్ట్ షో. తీరా థియేటర్కి వెళ్తే థియేటర్ మొత్తం ప్యాక్ అయి ఉంటుంది, టికెట్లు దొరకలేని పరిస్థితి, పెద్ద లైన్ ఉంటుంది. సో ఏం చేస్తారంటే ప్రభాస్ గారు మిగతా ఫ్రెండ్స్ అందరూ కొట్టుకున్నట్టు యాక్ట్ చేస్తారు. కొట్టుకున్నట్టు యాక్ట్ చేస్తే ఈ మధ్యలో ప్రభాస్ వెళ్ళి లైన్ అంతా క్రాస్ చేసుకుని టికెట్లు తెచ్చేస్తారు. తెచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఈయన కలిసి అందరూ సినిమాకి వెళ్ళిపోతారు. అంటే చిన్న డైవర్షన్ పాలిటిక్స్. ఈ జనం అందరూ ఈ కొట్టుకునే వాళ్ళు చూసేవాళ్ళు, ఇంతలోనే ప్రభాస్ టికెట్లు తెచ్చేస్తాడు. ఇదే పరిస్థితి కూడా విశాఖపట్నం డిఆర్సీలో జరిగిందో నాకు అనిపిస్తుంది. ఓ పక్కన అమెజాన్ డేటా పార్క్ మన దగ్గర నుంచి వెళ్ళిపోయి హైదరాబాద్లో స్థాపించడం, అది చాలా ఎక్కువ అని చెప్పి తెలంగాణ గవర్నమెంట్కి వాళ్ళు ప్రచారం చేసుకోవడం, ఎన్నో వేల కోట్లు ఎన్నో వేల ఉద్యోగాలు రావాల్సిన పరిస్థితిలో విశాఖపట్నం నష్టపోయిందని చెప్పి విశాఖ ప్రజలందరూ ఒక పక్కన గగ్గోలు పెడుతున్నారు.
రెండో పక్క పోలవరం ఎత్తు తగ్గించి దగ్గర దగ్గర నలభై నాలుగు అడుగులు ఉండాల్సింది నలభై రెండుకో నలభై ఒకటికో తగ్గించే ప్రయత్నం సెంట్రల్ గవర్నమెంట్ జరుగుతుంది. పోలవరంకి అన్యాయం జరుగుతుంది. ఇవన్నింటినీ ప్రెస్లో బాగా కవర్ అవుతున్నాయి, జనాలు డిస్కషన్ పాయింట్ అయిపోతున్నాయి. రేపేల్టో ysrcp మీద పెద్ద ఇబ్బంది జరుగుద్ది. విశాఖపట్నంలో కూడా ఇప్పటికి దాకా ఓ కంపెనీ రాకపోగా ఉన్న కంపెనీలు పోతున్నాయి నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక వేరే వేరే దేశాలు, వేరే వేరే రాష్ట్రాలకి. సో ఇదంతా మన మీద పడేటట్టు ఉంది కాబట్టి దీన్ని ప్రజల దృష్టి మలచాలి కొంచెం. ప్రజల దృష్టిలోంచి అన్నింటినీ పక్కన పెట్టి జనాలు వేరే విధంగా చూడాలని చెప్పే ప్రయత్నమే ఈ డిఆర్సీలో తగువ అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే vijayasaireddy గారే వీళ్ళందరూ టికెట్లు ఫైనలైజ్ చేసిన వాళ్ళు. వీళ్ళు రోజంతా అసలు వాస్తవంగా అయితే విశాఖపట్నం డిఆర్సీ అయితే మీరు మీకు మీకు చూపిస్తా కాపీ. యాజ్ పర్ రికార్డ్స్ జిల్లా అభివృద్ధి సంక్షేమ మండలి సమావేశము శ్రీ కురసాల కన్నబాబు గారు గౌరవ వ్యవసాయ సహకారం మరియు మార్కెటింగ్ శాఖ మంత్రివర్యులు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివారి ఆధ్వర్యంలో పది పదకొండు ఇరవై ఇరవై మధ్యాహ్నం రెండు గంటలకు A U convention centre beach road నందు అని చెప్పి ఎజెండా కాపీ అందరికీ పంపించారు. ఇది మీ అందరికీ నేను మళ్ళీ వాట్సాప్లో పెడతా. ఎజెండా కాపీ ఏమని పంపారు? కురసాల కన్నబాబు గారి ఆధ్వర్యంలో డిఆర్సీ మీటింగ్ జరుగుతున్నట్టుగా ఆన్ రికార్డు పంపిస్తున్నారు అందరికీ, ఏది అభివృద్ధి మండలిలో జరుగుతున్నట్టు. కాకపోతే డిఆర్సీ మాత్రం కురసాల కన్నబాబు గారి ఆధ్వర్యంలో జరగట్లే, విజయసాయి ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి ఏ ఆధ్వర్యం ఏ ఏ అథారిటీ ప్రకారం విజయసాయి గారు ఆ కుర్చీలో కూర్చొని డిఆర్సీ కండక్ట్ చేస్తున్నారో విశాఖపట్నం ప్రజలకి మాకు అర్థం కావట్లే. అంటే బహుశా vijayasaireddy గారికి ఉత్తరాంధ్రలో ఉన్న నాయకులందరూ చేతకాని వాళ్ళు, ఇక్కడ ఎవరు సమర్థవంతమైన నాయకులు లేరు కాబట్టి నెల్లూరు నుంచి నెల్లూరులో పుట్టిన vijayasaireddy గారు విశాఖపట్నం వచ్చి మా మీదకి ఎక్కి మా మీద పెత్తనం చేయాల్సిన అవసరం ఉంది. Yes, he may be Y S R C P incharge. గతంలో మాకు కూడా ఇన్ఛార్జ్ ఉండేవాళ్ళు, పార్టీ ఇన్ఛార్జ్లు. మా కొంతకాలం ఏమో అప్పుడు సుజనా చౌదరి గారు చేస్తే, తర్వాత కొంతకాలం కొంతకాలం నారాయణ గారు చేశారు, దాని తర్వాత చినరాజు గారు చేశారు. వాళ్ళు ఏనాడు అంటే చినరాజు గారు ఇన్ఛార్జ్ మంత్రి, కానీ సుజనా చౌదరి గారు మాకు ఇన్ఛార్జ్ ఉండేవాళ్ళు ఈ మూడు జిల్లాలకి. ఏది నారాయణ గారును సుజనా చౌదరి గారు, విశాఖపట్నం కానీ శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ. వాళ్ళు ఎప్పుడు డిఆర్సీలో కూర్చోలేదే. మా పార్టీ సమావేశాల్లో మాత్రం కూర్చుండేవాళ్ళు. వాళ్ళ ఆధ్వర్యంలో మా పార్టీ సమావేశాలు జరిగాయి తప్ప ప్రభుత్వ సమావేశాలు ఎప్పుడు జరిగేవి కాదు. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు చూస్తే విశాఖపట్నంలో ఏం జరగాలన్నా సాయిరెడ్డి గారే. అంటే విశాఖపట్నంలో ఉన్న ysrcp లో కానీ వేరే పార్టీలో కానీ సమర్థవంతమైన నాయకులు లేరా?
ఏంటి ఆయన అనుకున్న ఇది? ఎందుకు ఆయన కదా పెత్తనం? విశాఖపట్నానికి ఒక నెల్లూరు వాసి వల్ల లాభం జరిగితే మరో నెల్లూరు వాసి వల్ల నష్టం జరుగుతుంది. గతంలో నెల్లూరు నుంచి వచ్చి విశాఖపట్నంలో చదువుకున్న మన వెంకయ్యనాయుడు గారు, వైస్ ప్రెసిడెంట్గా ఉన్న వెంకయ్యనాయుడు గారు అప్పుడు కేంద్ర మంత్రి విశాఖపట్నానికి ఎంతో సాయం చేశారు. దానికి హరిబాబు గారు, అప్పుడు ఎంపీగా ఉన్న హరిబాబు గారి కృషి కూడా చాలా ఉంది. కాకపోతే అలాంటి నెల్లూరు వాసి మా దగ్గరికి వచ్చి ఇక్కడ ఎన్నో పనులు చేసేటోళ్ళు, మాకు బోల్డు సాయం చేసేటోళ్ళు. ఓ యూనివర్సిటీ రావాలన్నా, లేదంటే ఒక రోడ్డు కావాలన్నా, హైవే డెవలప్ అవ్వాలన్నా, పోర్ట్ డెవలప్ అవ్వాలన్నా విశాఖపట్నానికి కానీ ఆంధ్రప్రదేశ్ కానీ కేంద్రానికి ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఒక అనుసంధానంగా వెంకయ్య గారు వారు ఉన్నారు. కాకపోతే ఈరోజు అదే నెల్లూరులో పుట్టిన విజయసాయి విశాఖపట్నం పెత్తనం చేయడం తప్ప విశాఖపట్నానికి చేసిన లాభం అంటూ ఏమీ లేదు. కనీసం ఆయన ఆయనకి ఇస్తున్న ఎంపీ నిధులైనా కలిసి విశాఖపట్నంలో పెడుతున్నారు లేదో తెలియదు మాకు. కొన్ని విషయాల్లో మాత్రం వెంకయ్య గారిని ఫాలో అవుతున్నారు. వెంకయ్యనాయుడు గారు ఏమో ఆ స్వర్ణ భారతి ట్రస్ట్ని పెడితే ఈయన ప్రగతి భారతి ట్రస్ట్ అని చెప్పి పెట్టారు. కానీ వెంకయ్యనాయుడు గారు ప్ర స్వర్ణ భారతి ట్రస్ట్ పెట్టినా సరే ఎప్పుడు విశాఖపట్నంలో ఉన్న ఇండస్ట్రియలిస్టుల నుంచో లేదంటే ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద వాళ్ళ నుంచి ఎప్పుడు డబ్బులు తీసుకెళ్ళాలి విశాఖపట్నం నుంచి. కానీ vijayasaireddy గారు ప్రగతి భారత్ ట్రస్ట్ అని చెప్పి ఇక్కడ ట్రస్ట్ పెట్టి విశాఖపట్నంలో ఉన్న ఇన్వెస్టర్స్ అందరి దగ్గర నుంచి, పారిశ్రామికులు అందరి దగ్గర నుంచి పది లక్షలు, ఐదు లక్షలు, రెండు లక్షలు చాలా మటుకు అఫీషియల్గానే చెక్కులు తీసుకున్నారు. మరి ఆ ట్రస్ట్ ద్వారా ఏ డబ్బులంతా ఎక్కడ ఖర్చు పెట్టారు? విశాఖపట్నంలో ఖర్చు పెట్టారా, నెల్లూరులో ఖర్చు పెట్టారా? ఎలాంటి వ్యక్తికైనా సొంత ఊరు సొంత జిల్లా అంటే కొంచెం ప్రేమ ఉంటుంది కన్ఫామ్గా. మరి విశాఖపట్నం నెల్లూరులో పుట్టిన vijayasaireddy గారికి నెల్లూరు మీద అసలు ప్రేమే లేదు. విశాఖపట్నం ఎందుకు అంత ఈ మధ్యన అంత ప్రేమ పుట్టుకొస్తుందో మాకు అర్థం కావట్లేదు. రెండోది, ఆయన పుట్టిన నెల్లూరులో, చదువుకుందేమో చెన్నైలో. చెన్నైలో చదువుకున్న తర్వాత కూడా ఆయన హైదరాబాద్లో ఒక ఆఫీసు, చెన్నైలో ఒక ఆఫీసు, బెంగళూరులో ఒక ఆఫీసు, ఆయన ఆడిటింగ్ ఫర్మ్ ఆఫీసులు పెట్టినారు తప్ప విశాఖపట్నంలో ఎప్పుడు ఆఫీస్ పెట్టలేదే. ఆయన వ్యాపారానికి మాత్రం విశాఖపట్నం పనికి రాలేదా? ఈరోజు మాత్రం పెత్తనం చేయడం కోసం ఉత్తరాంధ్ర నాయకులు అందరూ అమాయకులు కాబట్టి వీళ్ళు మీకు ఎక్కిన ఎవడొచ్చు అని చెప్పి కేవలం మా మీద పెత్తనం చేయడానికి విజయసాయి గారు వచ్చింది విశాఖపట్నానికి. ఏం పెత్తనం అండి ఇది? ఓ బీసీలందరికీ ఓ ఇచ్చామని చెప్పి మంత్రి పదవులను చెప్పి చెప్పుకొని ఓ డంకరామం వేశారు. ఏమైందండి బీసీ మంత్రులందరూ ఈరోజు ఏమైపోయారండి? కనీసం డిఆర్సీలో కూర్చోడానికి కూడా పనికిరారు అందరూ. ఓ రెడ్డి గారు వచ్చి విశాఖపట్నంలో మాకు రివ్యూలు చేయాలా, మాకేం చెప్పాలో ఏం కావాలో ఆయన చెప్పాలో, రెడ్డి గారు చెప్పాలా? ఏ ఇక్కడ ఉన్న అవంతి శ్రీనివాస్ గారు ఏమైపోయారు, కురసా కన్నబాబు గారు ఏమైపోయారు? ఈ ఉత్తరాంధ్ర ఉన్న నాయకులందరూ బీసీ బీసీలు అని చెప్పుకుంటే మంత్రులందరూ ఏమైపోయారు? మీరు పదవులు ఇచ్చారని చెప్పారు కదా బీసీలకి.
ఏదో పదవి ఇచ్చి కూర్చోబెట్టారు అంతే. బీసీ కార్పొరేషన్లైనా బీసీ మంత్రులైనా ఏదో అలంకారప్రాయంగా కూర్చోబెట్టడం తప్ప వాళ్ళెవరికీ పవర్ లేదు వాళ్ళ చేతుల్లో. వాళ్ళు కేవలం chandrababu నాయుడు గారిని తిట్టి పదవుల్లో పంపించి అలా కూర్చోవడం తప్ప వాళ్ళకంటూ వాళ్ళ చేతికి ఏ పవర్ ఇవ్వలే. ఈవేళకి పవర్ అంతా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, vijayasaireddy గారు, జగన్మోహన్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళ చేతిలో ఉందని చెప్పడానికి విశాఖపట్నంలో జరుగుతున్న డిఆర్సీ ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు దాకా మహానుభావుడు పాపం ఆయన హరిబాబు గారు ఎంపీ చేశారు విశాఖపట్నానికి, ఆయన కూడా ఇప్పుడు డిఆర్సీలో మీద కూర్చున్న వాళ్ళు కాదు, కింద కూర్చున్న వాళ్ళు. ఈరోజు ఎమ్మెల్యేలు అందరూ కింద కూర్చోబెడుతున్నారు, విజయసాయి మీద కూర్చోవాలి కాబట్టి ఈయన కుర్చీ ఉంది కాబట్టి మిగతా ఇద్దరు ఎంపీలకి పైన సీట్లు వేస్తున్నారు అంతే. ఏంటండి అంటే ఉత్తరాది ఇక్కడ ఇప్పుడు గెలిచిన వాళ్ళు, ఇక్కడ జనాలతో ఓట్లు వేసుకొని గెలిచిన వాళ్ళందరూ అమాయకులా? వాళ్ళకేం తెలీదా? వాళ్ళకి వాళ్ళ చేతిలో పవర్స్ ఏం లేవా? ఏంటండి మీ పెత్తనం? పోనీ విశాఖపట్నం మీ అంత ప్రేమ ఉంది మీకు, మీరు ఓకే అని చెప్తే రాజీనామా చేసే మంత్రులు ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు, లేదా ఎంపీలు కూడా చాలామంది ఉన్నారు. ఏదో ఒక ఎంపీని, అనకాపల్లి ఎంపీనో లేదా విశాఖపట్నం ఎంపీని రాజీనామా చేసేమనండి, మీరు పోటీస్ గెలండి హ్యాపీగా. పోనీ మా ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు, బోర్డు మీద గెలిచారు విశాఖపట్నంలో, ఒక ఎమ్మెల్యేని రాజీనామా చేసేమనండి, మీరు పోటీస్ గెలిచి పెత్తనం చేయండి చక్కగానే మంత్రి అయ్యి విశాఖపట్నాన్ని, మేము సంతోషిస్తాం. అంతే తప్ప విశాఖపట్నంలో ఉన్న నా నాయకులందరినీ పక్కన పెట్టి మీ పెత్తనం చేయడం. రెండోది, అవును అవినీతి చేస్తున్నారు మీ ఎమ్మెల్యేలు, మీరు ఒప్పుకుంటున్నారు. నిన్న మీరు అఫీషియల్గా మీ మీటింగ్లో మీరే మీ ఎమ్మెల్యేలు తప్పు చేస్తున్నట్టుగా మీరు ఒప్పుకున్నారు. మరి గతంలో విశాఖ జిల్లాలోనే ఒక మీ లీడర్ ysrcp నాయకుడు ఒక ఆయన ఒక భూదందాకు పాల్పడ్డాడని చెప్పి సస్పెండ్ చేశారు వెంటనే మీ పార్టీ నుంచి. ఏం ఒక నాయకుని సస్పెండ్ చేసిన మీరు ఒక ఎమ్మెల్యేలు తప్పు చేస్తారని మీరే చెప్తున్నారు, ఇసుక దోచుకుంటున్నారని చెప్పి మీరే నేను ట్వీట్ చేశారు. దగ్గర దగ్గర సంవత్సరం నాలుగు నెలల నుంచి ఇసుక దోపిడీ జరుగుతుంది, దీని వెనకాల రాజకీయ నాయకులే ఉన్నారు అని చెప్పి మీరే చెప్పారు. నిన్న విశాఖపట్నం డిఆర్సీలో విశాఖపట్నంలో జరుగుతున్న భూకంపకణాల బ్యాక్ వెనకాతల మీ పార్టీ నాయకులు మీ పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి మీరే స్వయంగా మీరు ఒప్పుకున్నారు. మరి ఎందుకు మీ నాయకుడిని ఒక ఆయన్ని, పదవులేని ఒక నాయకుడిని సస్పెండ్ చేసిన మీరు విశాఖపట్నంలో ఉన్న ఎమ్మెల్యేలు తప్పు చేస్తే ఎందుకు సస్పెండ్ చేయట్లేదు? వాళ్ళతో ఎందుకు రాజీనామా చేయించట్లేదు? ఆ వేళ వాడిని సస్పెండ్ చేయించి మేము చాలా ఉత్తముల్ని, మా పార్టీలో ఏ అవినీతి జరిగినా మేము ఒప్పుకోము, రేపు వాళ్ళు తాట తీస్తామని చెప్పిన మీరు ఈ రోజు ఎందుకు మీ ఎమ్మెల్యేలు తాట తీయట్లే? వాళ్ళతో ఎందుకు రాజీనామా చేయించట్లే? ఏ బై ఎలక్షన్ వస్తుంది, భయం వస్తుందా? రాని ఎలక్షను రాజీనామా చేయించండి. చెప్పారుగా మీ ముఖ్యమంత్రి గారే ఎవడైనా తప్పు చేసి రాజీనామా చేస్తా అన్నారు. దానికి అది ఉదాహరణగానే ఒక ఒక ఆయన్ని ఒక మళ్ళీ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక ఆయన్ని రాజీనామా చేయించారు, సస్పెండ్ చేశారు. మరి ఇప్పుడు అదే మీ మీ పార్టీ ఎమ్మెల్యేలు తప్పు చేస్తుంటే ఇసుక మీదో లేదా భూమి మీదో చెరువులు కబ్జా చేస్తుంటే ఎందుకు మీరు రాజీనామా చేయించట్లే? మా పెందుర్తి ఎమ్మెల్యే గారు చెరువు కబ్జా చేశారండి, నా ఇక్కడ మొత్తం రికార్డు ఉంది, నేను ఇస్తాను. సస్పెండ్ మీరు మీ పార్టీని సస్పెండ్ చేస్తారు ఎమ్మెల్యేని, రాజీనామా చేసి రేపు బై ఎలక్షన్ పెడతారా పెందుర్తిలో? మీకు దమ్ముందా?
కేవలం ఒక తగువు జరిగినట్టుగా క్రియేట్ చేసి జనాల దృష్టి మొత్తాన్ని ఈ తగువు మీద మలిచి విశాఖపట్నానికి వెళ్ళిపోయిన అదానీ డేటా సెంటర్ కానీ, అమెజాన్ డేటా సెంటర్ కానీ, లేదా లూలు మాల్ కానీ, ఫ్రాంకిల్ టెంపుల్టన్ కానీ, వీటన్నిటి మీద ప్రజల దృష్టి మలిచడానికి కోసం మాత్రమే ఈ డిఆర్సీలో ఈ తగువు నాటకం. అంతే తప్ప వీళ్ళకేమీ చిత్తశుద్ధి లేదు. నిజంగా తప్పు చేస్తే డిఆర్సీలో మాట్లాడడం కాదు, సస్పెండ్ చేయించండి, మీ పార్టీ సస్పెండ్ చేసి ఎమ్మెల్యేకి రాజీనామా చేయమనండి మీ ఎమ్మెల్యేని. అది మీ నిబద్ధత అంతే. మీరు చెప్పిన మాటే, నేనేం మేము డిమాండ్ చేయట్లే. ఎలక్షన్ ముందు మీరే చెప్పారు, మీ ఎమ్మెల్యే ఎవరు అవినీతి పాల్పడితే సస్పెండ్ చేస్తాం, రాజీనామా చేస్తామని చెప్పి మీ ముఖ్యమంత్రి అప్పుడు క్యాండిడేట్, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్పీచ్లో ఆయన చెప్పిన మాట. కాబట్టి మీ చిత్తశుద్ధి ఉంటే మీ ఎమ్మెల్యేలతో కొంతమంది ప్యాకాట్ ఆడిస్తూ దొరికారు, ఆడియో రిలీజ్లు అవి కూడా మీ పార్టీ వాళ్ళు చేయిస్తున్నారు, ఆడియోలన్నీ బయట పెడుతున్నారు. ఇప్పుడు ఆయన్ని ఆవిడతో రాజీనామా చేయించండి. పోనీ ఇక్కడ విశాఖపట్నంలో ఒక ఆయన భూ కబ్జా పాల్పడని చెప్పి మీరే చెప్పారు, ఇప్పుడు ఆయనతో ఆయనతో రాజీనామా చేయించండి. పోనీ విశాఖపట్నంలో పెందుర్తిలో ఒక చెరువు కబ్జా చేశారు మా ఎమ్మెల్యే గారు, మేము చూపిస్తున్నాను, ఆయనతో రాజీనామా చేయించండి. ఇలా రాజీనామా చేయించి మీ చిత్తశుద్ధి చూపించుకోండి తప్ప విశాఖపట్నం డిఆర్సీలోనో ప్రెస్ ముందో కూర్చొని మేము ఉత్తములమి, మా పార్టీ వాళ్ళు తప్పు చేస్తాం, మీ ఊరుకోము, తీయిస్తాం కాదు. తీస్తే రాజీనామా చేయించండి, తీస్తే మీ పార్టీని సస్పెండ్ చేయండి, అది మీ చిత్తశుద్ధి. అంతే తప్ప ఇలాంటి నాటకాలు ఆడుతూ విశాఖపట్నం జనాల్ని, ఉత్తరాంధ్ర ప్రజల్ని మోసం చేయకండి. మీరు ఓకే విశాఖపట్నం మీద చిత్తశుద్ధి ఉందంటున్నారు, మీరే కదా హైదరాబాద్ ఢిల్లీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మధ్యలో అనుసంధానకర్త. ఢిల్లీలో ఏం జరగాలన్నా జగన్మోహన్ రెడ్డి మీరు లేకుంటే వెళ్ళరు కదా. విశాఖపట్నానికి ఐఐఎం శాంక్షన్ అయింది తెలుగుదేశం ప్రభుత్వంలో, బీజేపీ ప్రభుత్వంలో మనకి ఇచ్చారు, తెలుగుదేశం ప్రభుత్వంలో ఐఐఎం విశాఖపట్నంకి వచ్చింది. ఈ వేళకి విశాఖపట్నం ఐఐఎం కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వలే. ఒక రాజ్యసభ మెంబర్గా, ఒక ఎంపీగా మీరు ఏం చేస్తారు విశాఖపట్నానికి? ఐఐఎం గురించి ఇప్పుడు ఒక రివ్యూ పెట్టారా మీరు? పెట్రోలియం జోన్, పెట్రోలియం యూనివర్సిటీ ఉంది, అదే అయిపోయింది, పని స్టార్ట్ అవ్వలేదు. ఎంపీ గారు మీరు ఢిల్లీ వెళ్ళి కూర్చోవచ్చు కదా, దాని మీద రివ్యూ పెట్టచ్చు కదా, దాని మీద రివ్యూ పెట్టరు. చెన్నై విశాఖపట్నం కోస్టల్ కారిడార్ అయిపోయింది, దాని మీద రివ్యూ పెట్టచ్చు కదా పోయి విశా ఢిల్లీలో, దాని మీద రివ్యూ పెట్టరు. సాగరమాల రోడ్ అయిపోయింది, దాని గురించి మీరు ఢిల్లీ పోయి పోరాటం చేయొచ్చు, దాని మీద మాట్లాడరు. రైల్వే జోను గతంలో మీరు ఓ పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, బౌని దాని మీద పోయి రైల్వే మంత్రిని కలవడమో లేకపోతే రైల్వేలతో రివ్యూ పెట్టుకోవడమో చేయాలా? ఇప్పుడు ఆ పని చేశారా? ఆ పని చేయలేదు. ఇంక ఎందుకు సార్ విశాఖపట్నం మీ ప్రేమ దేనికి సార్? విశాఖపట్నం ఎందుకంత ప్రేమ? డిఆర్సీలో కూర్చోడానిక, ఉత్తరాంధ్ర నాయకులు పెత్తనం చేయడానిక, మీకు నచ్చిన మాట్లాడడానిక, నచ్చిన నచ్చిన తిట్టడానిక, దేనికండి?
లూలుమాల్ పంపిస్తారు, ఆ స్థలం దగ్గర పెట్టారా, దేనికైనా ఇచ్చారా? పోనీ లూలుమాల్ అవినీతి జరిగిందన్నారు, పోనీ అవినీతిని ప్రూవ్ చేశారా? ఫ్రాంకిల్ టెంపుల్టన్ ఏమో ఆపేశారు, ఫ్రాంకిల్ టెంపుల్టన్ స్థాయి ఇంకో కంపెనీ తీసుకొచ్చారు విశాఖపట్నానికి, అది తీసుకురాలేదు. కేవలం మీ పెత్తనం పెంచుకోవడం కోసం మీ నాయకుల్ని గొర్రెలు చేసుకొని వాళ్ళ మీకు ఎక్కి మీరు మీరు సవారీ చేస్తున్నారు తప్ప విశాఖపట్నం మీద కానీ ఉత్తరాంధ్ర మీద కానీ మీకు చిత్తశుద్ధి లేదు. ఈ వేళకైనా మీకు చిత్తశుద్ధి ఉండాలని మీరు ప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఐఐఎం మీద, పెట్రోల్ ఇండస్ట్రీ మీద, సాగర్మాల రోడ్డు మీద, చెన్నై విశాఖపట్నం కోస్టల్ గార్డెన్ మీద దాని మీద పోరాటం చేసి ఢిల్లీ నుంచి డబ్బులు తీసుకోండి సార్, మాకు అప్పచెప్పండి, విశా ఉత్తరాంధ్ర డెవలప్ చేయండి. అంతే తప్ప డిఆర్సీలో కూర్చొని మీ నాటకాలు ఆడుకుంటూ ప్రెస్ స్టేట్మెంట్లు ఈ జబర్దస్త్ కిట్లు చేసుకొని ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇంకా జనాల్ని మోసం చేస్తారు? కాబట్టి ఈ రెడ్డి పెత్తనం వల్ల విశాఖపట్నానికి ఒరిగిందేం లేదు. జనాలు ప్రతిదీ చూస్తున్నారు, మీ చిత్తశుద్ధి ఏంటో చూస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ysrcp నాయకులకి, సాయిరెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేలు డిఆర్సీలో తిట్టడం కాదు, వాళ్ళతో రాజీనామా చేయించండి, తప్పు చేస్తారని చూ ప్రూవ్ చేసి. గతంలో కూడా బోళ్ళు మాట్లాడారు. ఇదే విశాఖపట్నంలో కోడికత్తి కేసు అయింది. ఆ వేళ నుంచి మీరు కోడికత్తి కోడికత్తి అని చెప్పి మీరే vijayasaireddy గారు ఢిల్లీ వెళ్ళి ఎన్ఐకి ఏదో కంప్లైంట్ పెట్టించి ఆ వేళ ఇది పెట్టించారు, ఎంక్వైరీ చేయించారు. ఏమైంది ఎంక్వైరీ రిపోర్ట్ ఏమైంది? కోడికత్తి పొడిచిన ఆయన ఏం చేశాడు? పాపం ఈ వేళ కూడా ఆ హోటల్ యజమాని హర్ష గారిని ఆ వేళ ఆ రెస్టారెంట్ ఏమో క్యాన్సిల్ చేయించి ఆయన ఇబ్బంది పెట్టారు. తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చెప్పి ఆ వేళ ప్రచారం ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చెప్పి ఆయన ఇబ్బంది పెట్టారు. ఈవేళ మళ్ళీ ఈవేళ ఉదయాన్నే శనివారం ఆదివారం అయితే విశాఖపట్నంలో వ్యాపారస్తులందరికీ భయం పడుతుంది. ఈ ysrcp రౌడీలు ఏ ఏ కంపెనీ మీదకి పోయో, లేదంటే ఏ ల్యాండ్ మీద పోయో, లేదా ఏ రెస్టారెంట్ మీద పోయో, లేదా ఏ హోటల్ మీద పోయో రైడులు చేసి వాళ్ళు ఇబ్బంది పెడతారని చెప్పి ఇబ్బంది పడి భయపడే పరిస్థితి ఏమైపోయింది? ఈవేళ కూడా పాపం ఎవరైతే హోటల్ ఓనర్ ఉన్నారో హర్ష గారిని ఈవేళ కూడా పెళ్ళి కక్ష కట్టి కక్షపూరితంగా ఆయన హోటల్ మీద దిగి ఈవేళ కూడా ఆయన ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఈ రెడ్డి పాలిటిక్స్, ఈ కడప పాలిటిక్స్ విశాఖపట్నాన్ని ఇంకెన్ని రోజులు ఇలా ఇబ్బంది పెడతారో కొంచెం భయంగానే ఉంది. పాపం మిమ్మల్ని చూడడం వల్ల ఓ కులం మొత్తాన్ని మీలాగా ఉంటారని చెప్పి ప్రతి ఒక్కరు మాడే పరిస్థితికి వచ్చేసారు. కాబట్టి ఇప్పటికైనా ఈ డ్రామాలు మానుకొని జనాల మీద, లేదా జనాలు బాగుపడ్డానికో, లేదా ఉత్తరాంధ్ర బాగుపడ్డానికో, విశాఖపట్నం బాగుపడ్డానికో దృష్టి పెట్టాల్సిందిగా ysrcp నాయకుల్ని నేను కోరుతున్నా. సాయిరెడ్డి గారు, ఒకవేళ మీ దగ్గర ఆధారాలు లేకపోతే మీ ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతి మీద మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీకే మిమ్మల్ని డైరెక్ట్ కలిసి ప్రెస్ కూడా రిలీజ్ చేయం, మీకే డైరెక్ట్ కలిసి బుక్ మీకు అప్పచెప్తాం. మీ ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ భూమి తింటున్నారు, మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యేలు ఏం చెరువులు తింటున్నారు, మీ నాయకులు ఏదైతే గవర్నమెంట్ సైట్లో ఇల్లు కట్టేస్తున్నారో, ఎక్స్ట్రా ఫ్లోర్లు వేసి తినేస్తున్నారో దాని మీద ఒక పుస్తకం వేసి మీ కార్డు మీకు సెపరేట్గా ఇస్తాం. సస్పెండ్ చేసి పార్టీని సస్పెండ్ చేసి వాళ్ళు రాజీనామా చేయించి మీ చిత్తశుద్ధి చూపించుకోండి తప్ప ఇలా డిఆర్సీల్లో ప్రెస్ ముందు కావాలని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ మానేయండి.
జనాలు నమ్మడానికి సిద్ధంగా ఏం లేరు. జనం కూడా ఆలోచిస్తున్నారు దేనికి ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని చెప్పి. ఎన్ని రోజులు ఇలాగా చిన్న చిన్న మాటలు మాట్లాడేసి ఇక్కడ తగువైనట్టు చూపించుకొని నెక్స్ట్ డే జగన్మోహన్ రెడ్డిని కలిసినట్టు, ఆయన సర్దుపరిచినట్టు, వెనక పంపించినట్టుగా ఈ నాటకాలు ఎన్ని రోజులు నడవు. జనాలు చూస్తున్నారు. End of the day next ఎలక్షన్కి మేము గతంలో మేము ఏమైతే చూపి చేసామో మేము చూపించుకోగలేము. ఈవేళ చూపిస్తాం మీకు కావాలంటే. తెలుగుదేశం ప్రభుత్వంలో బిల్డింగ్ కట్టాం, ఈ రోడ్డు వేసాం, ఈ నిధి తీసుకొచ్చాం, ఇది చేసామని చెప్పి మేము చూపించుకుంటాం. నెక్స్ట్ ఎలక్షన్కి మీరు చూపించాలి, దానికి సిద్ధంగా ఉండండి. ఎన్ని రోజులు ఇవన్నీ ఫేస్బుక్లు ట్విట్టర్లు ఇవన్నీ పెట్టుకొని ఎన్ని రోజులు నడిపేయలేరు. ఉద్యోగాలు ఇవ్వలేక చేతకాక నిన్న ఒక ఆయన ట్వీట్ రా ఒక ట్వీట్ రాశాడు. ఆ ట్వీట్ రాస్తే నాకు మొత్తం నవ్వు వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంట డిగ్రీలు ఉన్నాయి కానీ స్కిల్ లేదంట. అంటే ఇక్కడ చదువుకున్న అందరూ పనికిమాలండి. స్కిల్ అంటే చదువుకుంటే స్కిల్ వస్తుందండి. ఇంకా పని చేస్తుంటే one year six months one year పని చేస్తే ఎక్స్పీరియన్స్ వస్తుంది, తర్వాత స్కిల్ పెరుగుతుంది. అంతే తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిగ్రీలు ఉన్నాయి కానీ స్కిల్ లేదంటే మీ ఉద్దేశం మీకు స్కిల్ లేదండి. ఒక రాష్ట్రాన్ని నడిపే స్కిల్ మీకు లేదు కాబట్టి ఒక వ్యవస్థ తేలేకపోతున్నారు, ఒక ఒక కంపెనీ తేలేకపోతున్నారు, నాలుగు ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నారు. మీ సమర్థ అసమర్థత పక్కన పెట్టుకోవడం కోసం చదువుకున్న విద్యార్థుల్ని స్కిల్ లేదని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడడం సాయిరెడ్డి గారికి మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా మానుకొని మీకు చేతగాని ఒప్పుకొని పర్లేదు, జనాలు వెయిట్ చేస్తారు. chandrababu గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, రెండు మూడు ఇండస్ట్రీలు తీసుకొస్తారు, ఇండస్ట్రీలు తీసుకొచ్చి మాకు ఉద్యోగాలు వేస్తారని చెప్పి యువతను నమ్ముతారు. అంతే తప్ప డిగ్రీలు ఉన్నాయి కానీ స్కిల్ లేదని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడడం మీకు మంచి పద్ధతి కాదు అని తెలియజేసుకుంటూ ysrcp నాయకులు ఇప్పటికైనా మారతారని, ఈ జబర్దస్త్ కిట్లు మానేస్తారని భావిస్తూ అందరికీ నమస్కారం.